Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్, గోపులాపూర్ గ్రామాల్లో సద్దుల బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో మాజీ సర్పంచ్ పరశురాములు, బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు పద్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలోని అక్కా చెల్లెళ్లు అందరికీ బతుకమ్మ, దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రపంచంలోనే పువ్వులను పూజించే గొప్ప సంస్కృతి తెలంగాణ ప్రజలది అని తెలియజేశారు. బతుకమ్మ పండుగకు ఒక ప్రత్యేక స్థానం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కల్పించినట్లు తెలిపారు. అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆడపడుచులు అందరికీ బతుకమ్మ చీరలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం సమీప చెరువుల్లో బతుకమ్మలను నిమజ్జనం చేశారు.
మా గ్రామంలో బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. బతుకమ్మ పండుగ సందర్భంగా మా గ్రామ అక్కా చెల్లెళ్లకు, ఆడబిడ్డలందరికీ నేను పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా వారి కుటుంబాలలో మంచి సుఖ సంతోషాలను ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు ఎల్లుండి జరగబోయేటువంటి విజయదశమి ఉత్సవాలు కూడా బ్రహ్మాండంగా మా గ్రామంలో జరుగుతాయి. ఆ ఉత్సవాల సందర్భంగా మా గ్రామ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మా ప్రభుత్వము మా ఆడబిడ్డలందరికీ చీరలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వము చీరలు ఇవ్వడం లేదు. దయచేసి ఈ ప్రభుత్వం కూడా ఆడబిడ్డలందరికీ చీరలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
పండుగ జరుపుకోవడం జరుగుతుంది. జక్కాపురం ఆడపడుచులందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ బతుకమ్మ, సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నా తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున మరొకసారి గ్రామ ఆడపడుచులందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. పోయిన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండగా చీరలు ఇచ్చేటోళ్ళు, ఈసారి చీరలు ఇస్తా ఇస్తా అని కూడా లాస్ట్కి వచ్చేసరికి చీర రాలేవని చెప్పి, చీరలు కాలేవు, తయారు చేయడం కాలేవని చెప్పి అబద్ధాలు ఆడి చీరలు ఇవ్వలేరు కాంగ్రెస్ గవర్నమెంట్. వచ్చే బతుకమ్మ పండగకైనా చీరలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.